సూర్యాస్తమయం తర్వాత కొన్ని పనులు చేయకూడదని ఇంట్లో పెద్దవాళ్లు చెప్తూనే ఉంటారు. వాటిని చేయడం వల్ల అవి జీవితం మీద ప్రభావం చూపుతాయి. సూర్యాస్తమయం తర్వాత ఇవి చేయవద్దు. సాయంత్రం 6 తర్వాత ఇంటి ఆడపిల్లలు నిద్రపోతుంటే తల్లిదండ్రులు తిడతారు. సూర్యాస్తమయం తర్వాత నిద్రపోతే ఇంటికి దారిద్రమని మన పెద్దవాళ్లు చెబుతూ ఉండటం వింటూనే ఉంటారు. కొన్ని సాంప్రదాయాలు హిందూ జ్యోతిష్య శాస్త్రంపై ఆధారపడి ఉంటాయి. సూర్యాస్తమయం తర్వాత చేసే కొన్ని పనులు మన జీవితం మీద ప్రభావం చూపుతాయి. ఎందుకంటే హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందాలంటే కొన్ని పనులు రాత్రిపూట చేయకూడదు. సంపద, జ్ఞానానికి దేవత లక్ష్మి అమ్మవారిని సంతోషపెట్టే విధంగా ప్రవర్తించాలని చెప్తారు. వాస్తు, హిందూ విశ్వాసాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత కొన్ని పనులు చేయకూడదు. జుట్టు విరబోసుకుని నిద్రపోకూడదు. మహిళలు రాత్రిపూట జుట్టు విరబోసుకుని నిద్రపోకూడదు. సూర్యాస్తమయం తర్వాత ప్రతికూల శక్తులు మన చుట్టూ ఉంటాయని నమ్ముతారు. అందుకే సాయంత్రం జుట్టు దువ్వుకున్నా, జుట్టు విరబోసుకుని పడుకున్నా దుష్ట శక్తుల్ని ఆహ్వానిస్తుందని అంటారు. అది మాత్రమే కాదు, జుట్టు శక్తికి మూలం. జుట్టు వదులుకుని ఉండటం అశుభంగా పరిగణిస్తారు. డబ్బు లావాదేవీలు చేయకూడదు. ఆర్థిక వ్యవహారాలని శుక్రగ్రహం పాలిస్తుంది. అందుకే సాయంత్రం 6 దాటిన తర్వాత ఎవరికి డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు అంటారు. డబ్బుకి సంబంధించిన లావాదేవీలు పగటిపూట మాత్రమే చేసుకోవాలి. సాయంత్రం ఎవరికైనా డబ్బులు ఇస్తే నష్టపోతారని అంటారు. శుక్రగ్రహం రాత్రి సమయంలో కంటే పగటి సమయంలో చురుకుగా ఉంటాడు. రాత్రిపూట ఆర్థిక వ్యవహారాలు చేపడితే లక్ష్మీదేవి ఆశీస్సులు లభించవని నమ్ముతారు. తెల్లటి వస్తువులు దానం చేయకూడదు. పాలు, పెరుగు, బియ్యం, ఉప్పు, పంచదార వంటి తెల్లని వస్తువులు సూర్యాస్తమయం తర్వాత దానం చేయడం మంచిది కాదు. ఇవి స్వచ్ఛమైన, పవిత్రమైన పదార్థాలుగా చెప్తారు. అందుకే వీటిని దానం చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. గోర్లు, జుట్టు కత్తిరించకూడదు. రాత్రిపూట గోళ్లు, వెంట్రుకలు కట్టించడం మంచిది కాదని దురదృష్టమని చెప్తారు. సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే సమయం. ఆ సమయంలో మురికిగా ఉండే గోర్లు కత్తిరించడం వల్ల లక్ష్మీదేవికి మలినం అంటుకుంటుంది. లక్ష్మీదేవికి అగౌరవంగా భావిస్తారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత ఈ పనులు చేయకూడదు. ఎంగిలి అంట్లు పెట్టకూడదు. చాలా మందికి ఉన్న అలవాటు ఇది. వంటగదిలో ఎంగిలి పాత్రలు అలాగే ఉంచడం వల్ల అశుభంగా పరిగణిస్తారు. రాత్రిపూట కడగలేకపోతే వాటిని బయట పెట్టాలి. మురికి పాత్రలు వంటగదిలో ఉంచకూడదు. లక్ష్మీదేవిని ఆహ్వానించాలని అనుకుంటే ఎప్పుడు వంటగది శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రం చేయకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం సాయంత్రం వేళ చీపురుతో ఇల్లు ఊడ్చి దుమ్ము బయట పారేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో చీపుపు ఉపయోగించడం అదృష్టమని భావిస్తారు. రాత్రిపూట ఇల్లు ఊడిస్తే సంపద కూడా ఊడ్చుకుపోతుందని అంటారు. ఇలా చేస్తే దేవతలని అగౌరవపరిచినట్టుగా చూస్తారు. రాత్రిపూట బట్టలు ఉతకకూడదు. సాయంత్రం సమయంలో బట్టలు శుభ్రం చేయడం, ఆరబెట్టడం వంటివి చేస్తే ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది.
సూర్యాస్తమయం తర్వాత బహిరంగ ప్రదేశాలలో బట్టలు ఆరబెట్టడం వల్ల ప్రతికూల శక్తులు వాటిలోకి వెళతాయి. వాటిని మనం ధరించినప్పుడు శరీరంపై పడతాయి. అందుకే వేడిగా సూర్యుడు ఎండ ఉన్నప్పుడే బట్టలు ఆరబెట్టుకోవాలి. మొక్కలకు నీరు పెట్టడం. చాలా మంది సాయంత్రం పూట మొక్కలకి నీరు పెడతారు. కానీ అలా చేయకూడదని నిపుణులు సూచిస్తున్నారు. సూర్యాస్తమయం తర్వాత మొక్కలకి నీరు పోయడం వల్ల వాటి పెరుగుదల, అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. ఈ సమయంలో మొక్కలు నీటిని సరిగా పీల్చుకోలేవు. అది వారి ఇంటి ఎదుగుదల మీద పడుతుందని అంటారు.